కీర్తనలు 34:9-10. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి. ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమియు కొదువు లేదు. సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు ఉంటే, భయభక్తులు అనగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 7వ వాక్యాన్ని మనం చదువుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుట. దేవునికి స్తోత్రం. భయభక్తులు అనగా చెడును విసర్జించటము, చెడును విడిచిపెట్టడం. ఈ రోజున దేవుని బిడ్డలముగా మనము దేవుని యందు భయభక్తులుగా ఉన్నామా? భయభక్తులు కలిగిన వాళ్ళు దేవునికి భయపడేవారు దేవుని సన్నిధిలోకి వస్తారు. దేవునికి భయపడేవారు పాపమునకు దూరంగా ఉంటారు. దేవునికి భయపడేవారు చెడుకు దూరంగా ఉంటారు. దేవునికి భయపడేవారు వారు ప్రార్థనలో గడుపుతారు. దేవునికి భయపడేవారు దేవుని వాక్యమునకు విధేయులుగా ఉంటారు. దేవునికి భయపడేవారు వారు నిత్యము కూడా దేవుని సన్నిధిలో వారి జీవితాలు చక్కబెట్టుకుంటారు. ఆదికాండము 22వ అధ్యాయము మొదటి వచనం చూస్తే, దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అనగా దేవుడు అబ్రహాము అని పిలువగా అతడు చిత్తము ప్రభువా అని. అప్పుడు ఆయన నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి అనగా నీవు ప్రేమించు ఇస్సాకుని తీసుకొని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా అతనిని అర్పించమని చెప్పాను. తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదకు గంత కట్టి తన పనివారిలో ఇద్దరును తన కుమారుడు ఇస్సాకును వెంటబెట్టుకొని దహన బలి కొరకు కట్టెలను చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను. Praise the lord, hallelujah. బిడ్డలారా,